కిడ్స్ వేర్ అండి, మీకు ఆషాఢ మాసం బంపర్ ఆఫర్ ఇస్తారు. ఇక్కడ ఏమైనా తీసుకోండి, సింగిల్ పీస్ తీసుకున్నా 25% డిస్కౌంట్ ఇస్తారు ఎంఆర్పి పైన. సో KARNIKA NX అండి, కొత్తగా పెట్టారు. డ్రెస్ సర్కిల్ మగువా షాపింగ్ మాల్ పక్కన అనమాట. ఇక్కడ సైజెస్ అండి మీకు 0 సైజ్ నుండి మీకు 15 ఇయర్స్ దాకా ఉంటాయి అనమాట. కిడ్స్లో మీకు బాయ్స్కి అలాగే గర్ల్స్కి అండి 0 to 15 years దాకా ఉంటుందండి.
జీరో సైజ్ వెస్టర్న్ అనమాట. మీకు మోడల్స్ ఇలా వస్తాయి చూడండి. వచ్చేసి ఫ్రాక్స్ వస్తాయి. వెస్టర్న్ ఫ్రాక్స్ మాత్రమే కాదు, మీకు ట్రెడిషనల్లో కావాలన్నా మీకు మిడ్డీ ప్యాటర్న్స్ వస్తాయి చిన్నపిల్లలకి. జీరో సైజ్ నుంచి 15 ఇయర్స్ వరకు మీకు ఇలాంటి ప్యాటర్న్స్ అన్ని దొరుకుతాయి చూడండి. ఇట్లా మిడ్డీ ట్రెడిషనల్, దీంట్లో నెట్ ప్యాటర్న్స్, కోట్ ప్యాటర్న్స్ అన్ని ఆల్ మిక్స్ అయ్యి వస్తూ ఉంటాయి. ప్రతి ప్యాటర్న్ మీద, ప్రతి దాని మీద మీకు 25% ఆఫర్ అనేది ఇస్తుంది అనమాట KARNIKA NX. చూడండి, దీంట్లో వర్క్ ఐటమ్స్ ఉంటాయి, మీకు పటియాలా మోడల్స్ ఉంటాయి. అన్ని ప్యాటర్న్స్ అనేది మన దగ్గర ఈజీగా దొరికేస్తాయి అనమాట. 12 ఇయర్స్ పాప సైజ్ మేడం ఇది. Not only 12 years, starting 4 years పాప నుంచి 15 ఇయర్స్ పాప వరకు ప్యాటర్న్స్, మోడల్స్ ఇవన్నీ వస్తాయి అనమాట మీకు. ఇట్లా పట్టు స్టైల్లో కావాలన్నా పట్టు స్టైల్లో మీకు దగ్గరకు వచ్చేసాయి అనమాట. న్యూ న్యూ ప్యాటర్న్స్, ఫ్యాన్సీలోనే కోట్ స్టైల్ వస్తాయి మీకు. దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా దొరుకుతాయి. ఇట్లా ట్రెడిషనల్ ప్యాటర్న్స్ కావాలన్నా హాఫ్ శారీస్, పట్టు లంగాస్ ఇట్లాంటివన్నీ మీకు కర్ణికాలో దొరుకుతాయి అనమాట. So please visit KARNIKA NX. బాయ్స్లో కిడ్స్ అండి ఇప్పుడు మనం చూస్తుంది. న్యూ బోర్న్ బేబీ బాయ్కి కుర్తాస్, షేర్వానీస్, ఇట్లా కోట్ మోడల్స్, సాఫ్ట్ క్లాత్లో కావాలన్నా సాఫ్ట్ క్లాత్లో కోట్ మోడల్స్, ఇవన్నీ మీకు జీరో సైజ్లో స్టార్టింగ్లో ప్యాటర్న్స్, కలర్స్ వస్తాయి. ఇవి వచ్చేసి ఇయర్ బాబు నుంచి 15 ఇయర్స్ బాబు వరకు మీకు ఈ ప్యాటర్న్స్ దొరుకుతాయి. కుర్తా స్టైల్, దాంట్లో కలర్స్, మోడల్స్, ఇట్లా షర్ట్, ప్యాంట్, ప్రతి ఒక్కటి మీకు KARNIKA NXలో 0 సైజ్ నుంచి 15 ఇయర్స్ వరకు బాయ్స్కి, గర్ల్స్కి మా దగ్గర దొరుకుతుంది అనమాట. ప్రైస్ కూడా రీజనబులే ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ దాని మీద మీకు 25% ఆఫర్ మేము ఇస్తున్నాము. ఒకవేళ సపరేట్ షర్ట్స్ అండ్ ప్యాంట్స్ కావాలన్నా షర్ట్స్ సపరేట్ దొరుకుతుంది, ప్యాంట్ సపరేట్ దొరుకుతుంది. దీని మీద కూడా మీకు 25% ఆఫర్ అనేది మా KARNIKA NX వాళ్ళు ఇస్తున్నారు. So please visit KARNIKA NX.
So address అండి KARNIKA NX అనమాట. ఇది వచ్చేసి మీకు డ్రెస్ సర్కిల్ అండి. డ్రెస్ సర్కిల్ అలాగే మగువా షాపింగ్ మాల్ వస్తుంది కదా, దీని పక్కనే అనమాట, ఇటువైపు అండి. మీకు ఇంకా చెప్పండి, మీకు తిరుమల హ్యాండ్లూమ్స్ వస్తుంది. తిరుమల హ్యాండ్లూమ్స్ ఆపోజిట్లో ఉంటుందండి. వివరాలకు నెంబర్కి కాల్ చేయండి. 25% మాత్రం అస్సలు మిస్ కాకండి.